అందరికీ నమస్తే అండి బోరుగడ్డ అనిల్ కుమార్ అందరికీ తెలిసిందే వాడి నోటు దూల వాళ్ళు ఎక్కడి వరకు వచ్చిందంటే వాడి వాడు కొంప తగలిపెట్టుకునేంత వరకు వచ్చింది స్వయంగా వైసీపీ కార్యకర్తలే నీ ఇద్దరు పేదవా నీ నోటి దోల వల్ల పార్టీని సర్వనాశనం చేసేశారు నీలాంటి వ్యక్తిని ఉపేక్షించకూడదు వదలకూడదు అని చెప్పేసి అని నిన్న రాత్రి అనుకుంటా వెళ్ళి వాడు ఉంటే కనుక శతకొట్టే ఇద్దరు వాళ్ళు లేడు కాబట్టి వాడు కొంప తగలెట్టేశారు వైసీపీ కార్యకర్తలు నేను అందుకే చాలా సందర్భాల్లో చెప్పాను ఊరే బోరుగడ్డ ఏది పడితే అది మాట్లాడమక్క రా మన పెద్ద అంత పెద్ద మొలివేం కాదు ఆయన కొట్టేస్తా ఆయన నరికెత్తా అరగంట సార్లు నాకు పెట్రోల్ ట్యాంక్ వేసుకెళ్ళిపోతా చంద్రబాబు నాయుడు గారిని వేసేస్తాను లేదంటే లోకేష్ గారిని చంపేస్తాను పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వెళ్ళిపోతాను లో పడుకుంటాను అధికారం మనతో మాట్లాడమాక అంటారా అధికారం కోల్పోతే మన బతుకు కుక్క బతుకైపోద్ది అన్ని రోజులు ఉండవు నువ్వు ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు కాబట్టి వెళ్ళి ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు కదా రేపు వైఎస్ఆర్ సిపి పార్టీ నాయకులు కూడా నీ వెనక నిలబడరు ఎందుకంటే నువ్వు మాట్లాడే మాటలను బట్టి రేపు పొద్దున్న ఖచ్చితంగా అడుగుతారు ఏ నాయకుడు ముందుకు వచ్చి బోరుగడ్డ మా అనిల్ కుమార్కి మద్దతుగా బోరుగడ్డ అనిల్ కుమార్కి నేను ఉన్నాను మా కార్యకర్త లేదంటే నా అనుచరులు అని చెప్పేసాను ఏ ఒక్క నాయకుడు కూడా చెప్పుకోలేటరా చెప్పడు కూడా ఎందుకంటే ఆ దైద్రాన్ని మనం నిత్యమ వేసుకోలేరు అని చెప్పి చాలా సందర్భంలో చెప్పాం విన్నావా ఏం లేదు మనం నాలుగు మాటలు మాట్లాడే మాట్లాడగానే అటెన్షన్ కోసం వేరుసిపోతున్నాం కదా అని ఒక పది యూట్యూబ్ ఛానల్ కొంప దగ్గర రాకనే పెద్ద వీరులకి వెళ్ళిపోయావు ఇలా ఏమైంది ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని పారిపోవాల్సిన పరిస్థితి రిజల్ట్ రోజు తర్వాత కానించి రిజల్ట్ ఎప్పుడైతే వచ్చిందో ఆ రోజు కాని ఈ రోజు వరకు దొరికేవో ఎవరికైనా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నావు కదా రాష్ట్రంలో ఉన్నావో అసలు దేశంలో ఉన్నావో కూడా ఎవరికైతే తెలియదు తెలీదా వైసీపీ కార్యకర్తలని గురించి ఎక్కువ ఎతికేది రేదుడు నాశనం చేసేసేటు పార్టీని మొత్తం మాట్లాడితే మా వైఎస్ఆర్సీపీ పార్టీ మా వైఎస్ఆర్సీపీ పార్టీ అని సర్వనాశనం చేశాడు అని వీరా ఉంటుంది అప్పుడే అయిపోయింది అనుకోక మాకు అప్పుడే అయిపోయిందిలే ఏదో నాలుగు రోజులు ఉంటుందిలే హీటు గెలిచారు కదా లేదంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఓడిపోయారు కదా బాధలో ఉంటారులే అని అనుకో మాకు వైసీపీ కార్యకర్తలు కాబట్టి అక్కడ వరకు వచ్చేస్తాయి అదే ఈ తెలుగుదేశం కార్యకర్తలకు ఏ జనసేన కార్యకర్తలకు దొరకవు అబ్బే రోడ్డు మీద కుక్కను బాధనే బాధిస్తారు మామూలుగా బాధ నీకు అప్పుడే అయిపోవాలి ఇంకా ముందు ముసలి పండుగ నువ్వు మాట్లాడిన ప్రతి మాట అందరికీ గుర్తే రో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి గుర్తే జనసేన పార్టీ కార్యకర్తలకి గుర్తే బాగా గుర్తు ఎందుకంటే నువ్వు చిన్న మాటలు మాట్లాడాల అధికారాన్ని చూసుకొని వెనకత జగన్మోహన్ రెడ్డి ఉన్నాడనో లేదంటే విజయసాయి రెడ్డి ఉన్నాడనో లేదంటే సజ్జల రామకృష్ణ ఉన్నాడనో లేదంటే ఆ పిల్లోడు బార్గోరెడ్డి ఉన్నాడను వీళ్ళందరూ అండ ఆండదండలు తీసుకొని వీళ్ళందరూ అండదండలు చూసుకొని రెచ్చిపోయావు ఇవాళ ఏమైంది ఇవాళ ఏమైందిరా ఎవడైనా దేకనా అతడు ఉన్నాడా నిన్ను ఎవడైనా పట్టించుకునే నేను ఉన్నాడా లేదు మన బతుకు అది ఒకసారి వీడియో చూపిస్తాం చూడండి వీడియో చూపించలేదు కదా అందుకే చెప్పేది ఎక్కువ మాట్లాడమకరా ఎక్కువ పేలిపోంటరా ఇదిగో ఇదిగో వీడియో అది పరిస్థితి పూర్తిగా చూపించలేను అది పరిస్థితి అమ్మా ఎక్కడైనా సరే గతంలో మనం మాట్లాడిన మాటలకి చక్కగా ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేసి నువ్వు ఎవరినైతే బాగా బూతులు తిట్టేవో వ్యక్తిగతంగా ఎవరినైతే బాగా తిట్టేవో వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరినైతే బాగా తిట్టేవో పేరు పేరునా ఒరే పేరు పేరున్నారై పేరు పేరునా క్షమాపణ చెప్పారా కొద్ది నీ మీద ఉన్న మంట ఇప్పుడు కొంచెం అని తగ్గుదురావు ఫోన్లో ఎదవో అధికారంలో ఉందని చెప్పి అలాగే వాడు కుక్కలాగా ఇవాళ దారిలోకి వచ్చేసాడు ఇంకెప్పుడు ఇలాగే ఉంటానని చెప్పేసి వీడియో మాట్లాడేసేవానుకో అవకాశం ఉండవచ్చేమో వదిలేసే అవకాశాలు ఉంటాయేమో లేదంటే వదలరు హండ్రెడ్ పర్సెంట్ బాగా గుర్తుపెట్టుకో నువ్వు ఇలాగే పేలిపోతాను నేను ఎవడేమనుకున్నా పర్వాలేదు అనుకుంటే కనుక ఈ ఐదేళ్ల కాలంపాటు నువ్వు రోడ్ల మీద తిరగలేవురా ఇప్పటికీ తిరగలేవు నువ్వు క్షమాపణ చెప్పినా రోడ్డు మీద తిరగలేవు బాగా గుర్తుపెట్టుకో చిన్న మాటలు మాట్లాడాం మనం బయలు వేసుకొచ్చేస్తా ఇల్లు వేసుకొచ్చేస్తా అక్కడికి వెళ్ళిపోతా ఇక్కడికి వెళ్ళిపోతా సిటికెత్తే లేపేస్తా ఇక్కడ మనం మనం కాపాడుకోలేము ఇక్కడ అంత సిటికేసే మొడివి ఎందుకు పారిపోవడం అంటున్నా చెప్పినప్పుడు వినాలరా చెప్పినప్పుడు అయినా సరే చాలాసార్లు హింట్ కూడా ఇచ్చాము వద్దురా వద్దురా విరవేగిపోతున్నావురా పార్టీలు వేరే ఉండొచ్చు కానీ ఏదో ఏడుతున్నావు కదా రాజకీయంగా ఎదగాలనుకుంటున్నావు కదా కానీ ఇది పద్ధతి కాదు మాట్లాడే విధానం వేరే ఉంటది సబ్జెక్ట్ పరంగా బోల్ మాటలు మాట్లాడవచ్చు బోల్డ్ విశ్లేషణ చేయొచ్చు గోల్డ్ మందిని విమర్శించవచ్చు నువ్వు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించవచ్చు లోకేష్ గారిని విమర్శించవచ్చు అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా విమర్శించవచ్చు జగన్మోహన్ రెడ్డిని భయంకరంగా పోగొడుకోవచ్చు నీకు వచ్చింది ఆ నాలుగు బూత్ మాటలు అధికారంలో ఉన్నా అని చెప్పి ప్రతి ఒక్కరు నీ ముందుకు వచ్చాడు కదా కెమెరాలు పట్టుకొని మైకులు పట్టుకొని ఇంటి ముందుకు వచ్చాడు కదా గుమ్మం దగ్గరికి వచ్చాడు కదా ఇంటర్వ్యూలు తీసుకోవడానికి నువ్వు పెద్ద మొగడు వని రాలేదు రో నువ్వు మాట్లాడే బూత్ మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని వాళ్ళు క్యాష్ చేసుకుందా అని చెప్పి వచ్చారు ఏదో యూవర్షిప్ కోసం వచ్చారు అంతేనా అందరు నీకు అండగా నిలబడతారు ఇవాళ ఎవడో నిలబడతాం అందుకే చెప్పేది వాళ్ళ దగ్గర పెట్టుకుని ఉండరా బోగు రాలిపో మాకు రాలి చేస్తారు మొత్తం అని చూడు వాళ్ళ ఇంకా ఉన్నా నువ్వు మాట్లాడిన మాటలు ఇంకా చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడు ఖచ్చితంగా నీకైతే బడికి కంపల్సరీ ఉంటుందిరా రాత్రి ఆ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల చేత అయింది తెలుగుదేశం కార్యకర్తలకు లేదంటే జనసేన కార్యకర్తలకు దొరికితే నువ్వు ఒంట్లో ఉన్న కొవ్వు మొత్తం చెక్కెత్తారా ఖచ్చితంగా అది హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు శాతం దొరికే వంటే కనుక నీ ఒంట్లో ఉన్న కొవ్వు సెక్కేస్తారు డౌట్ లేదు అందులో నా మాటిని ముందు సెల్ఫీ వీడియో రిలీజ్ చేయి పేరు పేరిన నువ్వు ఎవరినైతే బూతులు తిట్టేవో ఎవరింట్లో ఆడవాళ్ళైతే బూతులు తిట్టేవో పేరు పేరిన సపరేట్ సపరేట్గా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఒక వీడియో లోకేష్ గారు ఉద్దేశించి ఒక వీడియో అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి పేరు పేరిన ట్రై చేయ ఒకసారి అలాగైనా సరే నీ పైన నా కోపం కొద్దిగా తగ్గుద్దే మా కార్యకర్తలకి లేకపోతే నువ్వు ఐదేళ్లలో నువ్వు ఎక్కడ దొరికినా ఎప్పుడు దొరికినా ఖచ్చితంగా పిండేస్తారు ఇప్పుడు ఒక పిండేస్తారు క్షమాపణ చెప్పినా నేనేది వదిలేస్తారనో మేము వదిలేస్తామని చెప్పి నేను చెప్పట్లా వాడికి చిన్న సలహా అంటే వింటే బాగుపడతావు రా లేకపోతే ఇలాగ నాశనం అయిపోతావు అర్థమైందా ఇంకా నేను కొంపలో నువ్వు ఉన్నావు అని కొంచెం తగలెట్టేయారంట అదృష్టం బాగుంది నువ్వు లేవు ఇంకా నువ్వు లేకూడదనే కోరుకున్నావు మేము కూడా రాత్రి రాత్రి ఆ విజువల్ చూసిన తర్వాత కొంపలో లేకుండా ఉంటే బాగుండేది రా అప్పుడైతే అప్పుడే ఇలా అయిపోతే ఎలాగా అని చెప్పేసి అని కోరుకున్నాం మేము అనుకున్నట్టుగానే కొంపలో లే పాపం బతికి పట్టకట్టేశాడు అప్పుడే అయిపోయిందా ఐదేళ్ల కాలం పూట సుక్కలు చూపించేస్తాను నీకు నేను ఏదో చెప్పినా కానీ క్షమాపణ చెప్పురా వదిలేస్తారేమో వదిలే అవకాశాలు ఉన్నాయో చెప్తున్నాను కానీ నువ్వు క్షమాపణ చెప్పినా వదలరు అనకూడని మాటలు చెయ్యకూడని విమర్శలు ఇంట్లో ఆడాల దాకా వెళ్ళేవు అక్రమ సంబంధాలు అంటగట్టేవు బూతులు తిట్టేవు అన్నిటికి కూడా అనుభవించే రోజు దగ్గరకు వచ్చేసింది నేను ఎవడ కాపాడుతాడో చూస్తాను ఇప్పుడు మేము వైసీపీ నాయకులు కాపాడతారా లేదంటే నీ చేత ఇంటర్వ్యూలు చేయించుకొని తమ్ము లకారాలతో పెట్టేసి నేను పెద్ద వీరుడు మగోరుగా ప్రొజెక్ట్ చేశారు కదా వాళ్ళు కాపాడతారా ఎవడు కాపాడుతాడో చూస్తారా చూసుకోగలితే ఇది మాత్రం పక్కా అందుకే చెప్పేది అధికారం ఉంది కదా అని చెప్పి విరవేరిగిపోకూడదురా ఎంతలో మాట్లాడాలో అంతలోనే మాట్లాడాలి విమర్శ ఎప్పుడు కూడా రాజకీయ పరంగా ఉండాలి తప్పితే వ్యక్తిగతంగా ఉండకూడదు అని మనం వినమాయ ఇవాళ పరిస్థితి ఎక్కనైనా ఒళ్ళ దగ్గర పెట్టుకొని ఈ ఐదేళ్ల కాలం పాటు ఎవరికి దొరకకుండా ఉంటే చాలా నువ్వు నువ్వు ఎవరికి దొరకకూడదని కోరుకుంటున్నా నేను కూడా ఉండాలి కదా భయం అనేది ఉండాలి కదా ఇప్పుడు ఆ భయం ఉంటేనే రేపు ఆన రోజున ఏది మాట్లాడినా ఎలా మాట్లాడినా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడతారు లేకపోతే ఎలాగైతే వెళ్ళిపోతారు బాగా గుర్తు పెట్టుకోది